హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను బీర్నీస్కాయ ఆలుగడ్డ కర్రీ చేస్తున్నానండి. బీర్నీస్కాయ కావాల్సినవి ఉల్లిగడ్డ, టమాటాలు, కరివేపాకు, కొత్తిమీర, అల్లం ఎల్లిగడ్డ. ఈ స్టవ్ మీద కుక్కర్ పెట్టుకున్నా, ఆయిల్ వేసుకున్నా, ఒక రెండు స్పూన్ల ఆయిల్, పెద్ద స్పూను కూర చెంచాతోటి ఉల్లిగడ్డ వేసిన. ఆయిల్ వేడెక్కినాక ఉల్లిగడ్డ గోలినాక అల్లం ఎల్లిగడ్డ, కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. కొత్తిమీర తర్వాత వేసుకోవాలి. కానీ ఉల్లిగడ్డ గోలినాక అల్లం ఎల్లిగడ్డ వేసేయాలి. అల్లం ఎల్లిగడ్డ వేసి కరివేపాకు వేసుకోవాలి. ఉల్లిగడ్డ బాగా గోలినాక ఇగో పసుపు, అల్లం ఎల్లిగడ్డ ఇవన్నీ వేసుకోవాలి. ఇక అల్లం ఎల్లిగడ్డ వేసిన. ఇప్పుడు బీర్నీస్కాయ కట్ చేసి పెట్టుకున్న, కరివేపాకు. చాలా ఈజీ అండి ఇట్లా వండుకుంటే. కుక్కర్లో వండితే తొందరగా అయిపోతుంది. ఆలుగడ్డ బీర్నీస్కాయ కూడా తొందరగా ఉడికిపోతుంది, ఈజీగా అయిపోతుంది. ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నా, ఇక కడిగేసిన, మంచిగా కడిగి పెట్టుకొని ఇవి గోలినాక వేసేసిన. ఇప్పుడు కుక్కర్లో కుక్కర్లో వేసేసి మంచిగా కలపాలి. ఇది అంతా కలిసేటట్టు కలిపేసి నూనెలో మంచిగా గోలాలండి, ఉడకాలి ఇట్లనే. కొత్తిమీర గిట్ట కొంచెం వేసిన ఇట్లా ఇలా డైరెక్ట్ ఇట్లా వేస్తే ఇట్లా బాగానే ఉంటుందండి. నూనెలో ఉడికేటప్పుడు కూడా కుక్కర్ మూత పెట్టేస్తున్నా. ఇప్పుడు ఒక విజిల్ అయినాక తీసేసేయాలి. ఒక విజిల్ అయిపోయింది. మంచిగా కొంచెం ఉడికిపోతుంది అది, బీర్నీస్కాయ నూనెలోనే ఉడికిపోతుంది అన్నట్టు. ఇప్పుడు కారం వేసుకోవాలి. పచ్చిమిరపకాయల కారం అయినా వేయచ్చు, ఎండు ఎండుమిరపకాయల కారం అయినా వేసుకోవచ్చు. నేను ఎండుమిరపకాయల కారమే వేసిన ఈరోజు. కారం వేస్తున్నా, తగినంత సాల్ట్ వేసుకోవాలి.
కారం ఒక స్పూను సగం వేసిన, ఒక స్పూను సాల్ట్ వేయాలి. ఇక వేసి కలుపుకోవాలి. టమాటాలు గిట్ట కట్ చేసి పెట్టుకొని అట్లనే వేసుకోవచ్చండి. చాలా ఈజీ ఇట్లా వండుకుంటే. మనము నైట్ అయినా కట్ చేసి పెట్టుకోవచ్చు బీర్నీస్కాయ. ఆఫీస్లోకి పోయేటోళ్ళకి గిట్ట తొందరగా అయిపోతుంది. ఇగో టమాటాలు వేసిన కట్ చేసి ఒక మూడు నాలుగు టమాటాలు ఆఫీస్లోకి పోయిన వాళ్ళకైనా తొందరగా అయిపోతుంది పోయేటోళ్ళకి గిట్ట. ఇగో టమాటాలు వేసేసి కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. కొంచెం వాటర్ గిట్ట పోసుకోవచ్చు. టమాటాలు కొంచెం ఉడికినాక కొంచెం వాటర్ వేసుకుంటే మంచిగా ఉడికిపోతుంది కర్రీ, మంచిగా అవుతుంది బీర్నీస్కాయ కర్రీ. ఆలుగడ్డ బీర్నీస్కాయ టమాటా వేసి వండినానండి నేను. చాలా బాగుంటుంది ఇట్లా వండుకుంటే కర్రీ. రొట్టెలకైనా చపాతీకైనా, జొన్న రొట్టెలు కానీ చపాతీలకైనా చాలా బాగుంటుంది. ఆ రైస్కైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేస్తున్నా, ఇంకా రెండు విజిల్ పెట్టి తీసేస్తే అయిపోతుంది కర్రీ. రెండు విజిల్ అయినాక తీసేస్తానండి నేను. ఇంకా అయిపోయింది చూడండి. వాటర్ గిట్ట గుంజుకపోయినాయి, దగ్గరకు వచ్చేసినాయి. ఎక్కువ వాటర్ వాటర్ ఏముండదు, మంచిగా కర్రీ లెక్కనే అయితే దగ్గరికి అయిపోతుంది కర్రీ. బీర్నీస్కాయ రెడీ అయిపోయింది చూడండి, బీర్నీస్కాయ కర్రీ. మీదికించి మళ్ళీ కొత్తిమీర వేసేసిన కర్రీ అయిపోయినాక. ఈజీ అండి, చాలా ఈజీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.